హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు కూరగాయల్లో రాజైన వంకాయ కర్రీని చేసి చూపించబోతున్నానండి. కూరగాయల్లో రాజైనటువంటి వంకాయని ఇలా గుత్తి వంకాయ కూర చేసి పెట్టండి, వద్దనకుండా తినేస్తారండి, అంత బాగుంటుంది. లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఎనిమిది నుంచి పది ఎండుమిరపకాయలు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు కొబ్బరిని ఇలా తురిమి వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకోవాలి. ఈ గుత్తి వంకాయలోకి నువ్వులు అలాగే కొబ్బరి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి వీటిని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చింతపండు మునిగే వరకు నీళ్ళు వేసి నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న వాటిని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే అర టీ స్పూన్ వరకు పసుపు, ఓ నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పొడిలాగా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి కొన్ని నీళ్లు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. వంకాయల్ని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా నాలుగు భాగాలుగా కట్ చేసి ఈ నీళ్ళలో వేసుకోవాలి. ఇక్కడ నేను అర కేజీ వంకాయలు తీసుకున్నానండి. దాని ప్రకారం మీకు కొలతలతో చేసి చూపిస్తాను. ఇప్పుడు ఈ వంకాయల్లోని నీళ్లు మొత్తం వంపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న పొడిని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడిలోకి ఓ అర టీ గ్లాస్ వరకు నీళ్లు వేసుకొని అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా నీళ్లు వేసి కలుపుకోవటం వల్ల మనకి వంకాయకి స్టఫింగ్ చక్కగా కుదురుతుందండి. అంతా కూడా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయని తీసుకోవాలి. ఈ విధంగా మధ్యలోకి పెట్టేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా వేలితో కూరుకోవాలి. ఇలా వేలితో కూరుకున్నప్పుడే మనకి వంకాయలో స్టఫింగ్ వచ్చేసి చక్కగా కుదురుతుందండి. స్టఫింగ్ చేశాక ఇప్పుడు ఒకసారి వంకాయని ఒత్తుకొని మిగతా మసాలాని తీసేసుకోవాలి. ఇక్కడ నేను ఇంకొక వంకాయ కూడా స్టఫింగ్ చేసి చూపిస్తున్నానండి. స్టఫింగ్ చేసుకున్నాక అంతా ఒకసారి ఈ విధంగా ఒత్తేసుకొని ఎక్స్ట్రా మసాలాని తీసేసుకోవాలి. అన్ని వంకాయలకి ఈ విధంగా స్టఫింగ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను చింతపండు నానబెట్టేసుకొని పదహైదు నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నానండి. ఇప్పుడు ఈ చింతపండుని ఈ విధంగా చేతితో స్మాష్ చేసుకోవాలి. చింతపండు మొత్తం ఈ విధంగా స్మాష్ చేసుకున్న తర్వాత ఈ చింతపండు నీళ్ళని స్ట్రైన్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె లైట్గా వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా స్టఫింగ్ చేసి పక్కన పెట్టుకున్న వంకాయల్ని ఇందులో వేసుకోవాలి.
ఈ వంకాయల్ని ఒకసారి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను రెండు నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నానండి. ఇప్పుడు ఈ వంకాయల్ని రెండో వైపుకి తిప్పుకోవాలి. మనకి గుత్తి వంకాయ కర్రీ చేసుకోవడానికి ఎక్కువ టైం ఏం పట్టదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వంకాయలన్నిటికీ రెండో వైపుకి తిప్పుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఓ రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి ఇప్పుడు ఒక టమోటాని ఈ విధంగా ప్యూరీ చేసుకొని వేసుకోవాలి. అరకిలో వంకాయలకి ఒక టమోటా ప్యూరీ సరిపోతుందండి. ఈ టమోటా ప్యూరీని ఎక్కువ వేసుకున్నామంటే మనకి కర్రీ అనేది స్వీట్నెస్ వచ్చేస్తుందండి, కాబట్టి తక్కువగా వేసుకుంటే సరిపోతుంది. ఈ టమోటా ప్యూరీ మొత్తం కలిసే విధంగా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఓ మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉడికించుకున్నామంటే మనకి వంకాయ కర్రీ వచ్చేసి అడుగంటేస్తుందండి, కాబట్టి ఓ రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. అంతా ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తీసి పక్కన పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఇప్పుడు మనం పొడి వేసి కలుపుకున్నాం కదా, ఆ ప్లేట్లో కొంచెం మసాలా ఉంటుంది కదా, అందులోకి కొన్ని నీళ్లు వేసుకొని ఈ విధంగా కలిపి వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని ఓ మూడు నుంచి నాలుగు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను నాలుగు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. ఒకవేళ మీకు తక్కువ గ్రేవీ కావాలి అనుకుంటే ఓ ఐదారు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చేసి ఈ విధంగా ఉన్నప్పుడు దించేసుకుంటే సరిపోతుందండి. చల్లారిన తర్వాత ఈ కర్రీ వచ్చేసి ఇంకాస్త చిక్కబడిపోతుంది.